మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక రావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, పవన్ కళ్యాణ్ గారు కాబోయే హోంమినిస్టర్ అనే నినాదం జరుగుతుంది. ఇది వాస్తవమేనా? ఎందుకు ఇలా అంటారు?
వాస్తవమే.
ఉమ్.
ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ సర్కిల్స్లో ఇదే ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది.
అవును.
ఏపీకి కాబోయే హోంమినిస్టర్ పవన్ కళ్యాణ్
ఉమ్.
అని. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము ఈ సోషల్ మీడియా వింగ్ వాళ్ళని, యాక్టివిస్టులను, గత ఐదేళ్లలో జరిగిన వాళ్ళను అరెస్టులు కథ వ్యవహారము ఒకటి.
ఉమ్.
దాంట్లో ఆర్జీవీని డైరెక్టర్ ఆర్జీవీని అరెస్ట్ చేయటంలో కూటమి ప్రభుత్వము హోమ్ మినిస్ట్రీ డ్రామా ఆడుతుంది అనే భావన టీడీపీ కార్యకర్తల్లోనూ, జనసేన కార్యకర్తల్లోనూ, బీజేపీ కార్యకర్తల్లోనూ, మళ్ళీ ప్రజల్లోనూ ఇదే చర్చ జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు హోంమినిస్టర్ డ్రామా ఆడుతున్నారు, ఆర్జీవీని అరెస్ట్ చేయటంలో దోబూచులు ఆడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఒక వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఒక ఇంటూరి రవికిరణ్ అరెస్ట్ చేశారు.
ఉమ్.
అట్లా సోషల్ వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించిన కొంతమందిని అరెస్ట్ చేశారు. కానీ ఆర్జీవిని ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదు అని సోషల్ మీడియాలో ఇటువంటి పరిస్థితులకు జగనే కరెక్ట్ అనే మాట వస్తా ఉంది.
ఉమ్.
జగన్ అంటే కనుక లాక్కుపోయి తీసుకుపోయి లోపలేసిండేవాడు,
ఉమ్.
వీళ్ళకంత దమ్ములు లేవు అని మీరు కావాలంటే ఫేస్బుక్ వీటి ట్విట్టర్లో ఆ అనేది ఎవరు తెలుసా?
ధైర్యం. ఉమ్. ఉమ్.
టీడీపీ కార్యకర్తలు.
ఉమ్.
ఆ మాటలు అనేది దీనికి జగనే కరెక్ట్ అని ఎందుకు అంటున్నారంటే అనేది కూడా టీడీపీ కార్యకర్తలు అంటున్నారు.
ఉమ్.
ఆర్జీవీతో ఎందుకు మీకు దోబూచులాట, భయం దేనికి?
ఉమ్.
రాజకీయ అవసరాల కోసం, పొలిటికల్ బెనిఫిట్స్ కోసం రా ఆర్జీవీని అరెస్ట్ చేయకుండా home minister and T D P party డ్రామాలు ఆడుతోంది అనే భావన ప్రజల్లోనూ, జనసేన కార్యకర్తల్లోనూ, టీడీపీ కార్యకర్తల్లోనూ జరుగుతూ ఉంది.
um. ఉమ్. ఉమ్.
అట్లాగే మొన్న పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టుకు వెళ్ళాడు.
ఉమ్.
పోర్టుకు వెళ్లే ముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది అక్కడ.
అవును.
కానీ అక్కడ ఎస్పీ సెలవు పెట్టేసి వెళ్ళిపోతాడు.
ఉమ్.
అంటే వాంటెడ్గా ఒక డిప్యూటీ సీఎం వస్తున్నాడంటే ఒక ఎస్పీ సెలవు పెట్టిపోతుంటే ఎట్లా ఇస్తారు సెలవు మీరు?
ఉమ్. అవును.
ఎట్లా ఇస్తారు మీరు ఒక సెలవు? ఒక్క రోజు ఉండలేడా? అంటే హోమ్ మినిస్టరే వాంటెడ్గా సెలవు పెట్టించి పంపించింది అనే భావన
ఉమ్.
జనసేన కార్యకర్తల్లో జరుగుతుంది, జనసేన పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి హోమ్ మినిస్ట్రీ నడిపించాలంటే ఈ పొలిటికల్ బెనిఫిట్స్ చూస్తోంది టీడీపీ పార్టీ. ఎందుకంటే ఇక్కడ హోమ్ మినిస్టర్ టీడీపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి టీడీపీ పార్టీ రాజకీయ పొలిటికల్ బెనిఫిట్స్ కోసం ఒకరిని ఒక విధంగా ఒకరిని ఒక విధంగా చూస్తుంది.
అవును.
వర్రా రవీందర్ రెడ్డికి ఒక న్యాయం, ఇంటూరు రవికిరణ్కి ఒక న్యాయం, ఆర్జీవీకి ఒక న్యాయమా? తప్పు చేసినప్పుడు శిక్ష అందరికీ ఒకటే అంటారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు మీరు శిక్షలు ఆర్జీవీకి వెయ్యరు?
అవును.
కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ గమనిస్తున్న పవన్ కళ్యాణ్ మీ వల్ల కాదు, హోమ్ మినిస్ట్రీ మీరు రన్ చేయలేరు, మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోలేరు, హోమ్ మినిస్టర్ నాకు కావాల్సిందే, మీరు ఏ శాఖలన్నా నా ఉండేటికి తీసుకోండి, హోమ్ మినిస్టర్ నాకు ఇవ్వండి అనే అడిగే రోజు దగ్గరలోనే ఉంది. త్వరలో ఏపీకి కాబోయే హోమ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్గా మనం చూడొచ్చు.
అంటే రీసెంట్ గా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. అంటే విలేకరు అడిగిన ప్రశ్నకి ఎందుకు ఆర్జీవీ అరెస్ట్ విషయంలో అలసత్వం వహిస్తున్నారు పోలీసులు అంటే, హోమ్ మినిస్ట్రీ నా చేతుల్లో లేదు, అలానే లా అండ్ ఆర్డర్ నా చేతుల్లో లేదు.
అంటే అర్థమేంటి? లా అండ్ ఆర్డర్ ఇప్పుడు అర్థం ఏంటంటే నా దగ్గర ఉంటే నేను చేసేవాడిని, నా దగ్గర లేదది అని ఇండైరెక్ట్గా వాళ్ళు చేయటం లేదని చెప్తున్నాడు.
అవును, అదే
దీనికి హోమ్ మినిస్టర్ అనితారెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకు మీరు చేయటం లేదు, ఎందుకు భయపడుతున్నారు? మీరు భయపడుతున్నారా? మీ నాయకులు మిమ్మల్ని భయపెడుతున్నారా? మీ పైనున్న నాయకులు మిమ్మల్ని అరెస్టులు చేయొద్దని చెప్తున్నారా? అది క్లారిటీ ఇవ్వాల్సింది హోమ్ మినిస్టర్ అనితారెడ్డి గారు.
ఓకే.
మీరు పొలిటికల్ బెనిఫిట్స్ కోసము మీ ఇష్టం వచ్చినట్టు కొంతమందిని అరెస్టులు చేస్తారు, కొంతమందిని చేయరు. ఇది డ్రామా కదా. మీరు గతంలో ఐదు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు యువగళం పాదయాత్రలో లోకేష్ గారు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఇప్పుడు మీరేం చేస్తున్నారు అని ప్రజలు చర్చించుకుంటున్నారు, కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. మీరు ఒకసారి సోషల్ మీడియాకి వెళ్ళి సోషల్ మీడియాలో కామెంట్స్ చదవండి, మీ కార్యకర్తల కామెంట్లు చదవండి, ఏం ఏం మాట్లాడుతున్నారు మీ పరిపాలన గురించి, మీ నిర్ణయాల గురించి, కూటమి ప్రభుత్వ నిర్ణయాల గురించి మీ కార్యకర్తలు ఏం కామెంట్ చేస్తున్నారో ఒకసారి చదవండి. న్యాయం అందరికీ ఒకటే ఉండాలి. అది వైసీపీ వాళ్ళైనా ఆర్జీవీ రామ్ గోపాల్ వర్మ అయినా కూడా.
అంటే ఒక విధంగా చూస్తే ప్రభుత్వం నుండి ఏదైతే కేసుకు సంబంధించి నోటీసులు ఇవ్వడానికి పోలీసులు వెళ్ళారో, ఇది ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైల్లో పెట్టేంత ఇష్యూ కాదు, అందువల్లనే ఇంత ఈ విధంగా నడుస్తుంది. సో అందుకే మేము రూల్స్ పాటివ్వాల్సి వస్తుంది.
నువ్వు మీరు పిలిపిస్తే కదండి ఇష్యూనా కాదా అని చూసేది. మీ విచారణలో అవి బయటపడాలి కదా.
కళ్లకు విలేకరులు పబ్లిక్గా టీవీ ఛానళ్లలో స్క్రీన్ షాట్లు, ఇమేజెస్ చూపిస్తుంటే మహిళల ఫోటోలు తలలు తీసి పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు ఫోటోలు పెడితే అది పెద్ద విషయం కాదా?
అవును. ఉమ్, ఉమ్,
అలాంటి ఎన్నున్నాయి? ఓపెన్గా ఎవిడెన్సెస్ పబ్లిక్ డై పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాయి.
ఉమ్,
మీరు ఎందుకు అరెస్ట్ చేయలేరు? ఒక వర్ర రవీంద్ర రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? అలాంటప్పుడు వదిలేయండి.
ఉమ్,
ఇంటూరు రవికిరణ్ ఎందుకు అరెస్ట్ చేస్తారు? వదిలేయండి.
ఉమ్,
మీరు ఆర్జీవీని అరెస్ట్ చేయలేనప్పుడు
ఉమ్,
మీరు అరెస్ట్ చేసిన వైసీపీ నాయకులను కూడా రిలీజ్ చేయండి.
ఓకే.
లేదా న్యాయం అందరికీ ఒకటే, చట్టం అందరికీ ఒకటే అన్నప్పుడు ఇమ్మీడియట్గా ఆర్జీవీని అరెస్ట్ చేయండి.
ఉమ్,
ఇదే డిమాండ్ ప్రజల నుంచి వచ్చేది. ఇంకా వాళ్ళ విజ్ఞప్తికే వదిలేయాలి మనం, హోమ్ మినిస్టర్ విజ్ఞప్తికే వదిలేయాలి. లేదా లోకేష్ ఏమనుకుంటున్నాడో, చంద్రబాబు నాయుడు గారు ఏమనుకో వాళ్ళ విజ్ఞప్తికే వదిలేయాలి, ఇంకేం చేయలేము.
ఉమ్,
అది ప్రజల నిర్ణయం చూస్తూ ఉంటారు ప్రజలు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు చూస్తూ ఉన్నారు ఏం చేస్తున్నారని.
ఓకే. ఉమ్,
ఈ ప్రభుత్వంలో వీళ్ళు చేసేదాన్ని కూడా ప్రజలు చూస్తూ ఉంటారు.
ఉమ్.
ఎప్పుడు సమాధానం చెప్పాలో అప్పుడే సమాధానం చెప్తారు ప్రజలు కూడా.
సార్, మీరు అన్నట్టు ఇప్పుడు ప్రజల నుండి వస్తున్న నినాదం ప్రకారం హోమ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు కనుక ఉంటే, ఆయన ఆ బాధ్యతలు తీసుకుంటే కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా మార్పులు రాబోతాయంటారు?
ఇక్కడ ఇప్పటికే కొన్ని అనుమానాలు, కొన్ని చర్చలు ఏంటంటే టీడీపీకి సంబంధించిన మంత్రిగా అనిత గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ పోలీస్ స్టేషన్లలో అండ్ పోలీస్ అధికారుల నియామకాలు కూడా కొన్ని కులపరంగా జరిగాయి.
ఉమ్,
కొన్ని కీలకమైన పోలీస్ స్టేషన్లకు ఒక కులానికి సంబంధించిన వాళ్ళనే పెట్టారు
ఉమ్, ఉమ్,
అని ఆ దాంట్లో ఈ కొంచెం డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి హోమ్ మినిస్ట్రీ ఇస్తే ఒక వన్ ఇయర్ చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ గారి పోలీసింగు, పవన్ కళ్యాణ్ గారి హోమ్ మినిస్ట్రీ బాగుంది అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తే కంటిన్యూ చేయొచ్చు.
ఉమ్,
లేదంటే బాగా లేదంటే కనుక పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మీరు హోమ్ మినిస్ట్రీ మీకు ఇవ్వచ్చు.
ఉమ్,
అసలు పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తారని చూడాలి కదా మనము.
ఓకే.
హోమ్ మినిస్ట్రీ ఇస్తే కదా తెలిసేది మనకు.
ఉమ్,
కాబట్టి అందరూ కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి హోమ్ మినిస్టర్ ఎప్పుడు అవుతున్నాడు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ఉమ్. Okay, right. Thank you so much.
Okay Priyanka.